25 సంవత్సరాలుగా ఆయన షిప్లో పనిచేసేవారు. చాలా కష్టపడి పనిచేసి కాళ్ళు నొప్పులు, చేతులు నొప్పి, వీపు నొప్పి అని చెప్పేవాడు. ఎన్నో ఇంటి చిట్కాలు, నాటు వైద్యాలు, చాలానే ఇంటి చిట్కాలు, పెరటి వైద్యాలు వాడాను, కానీ లాభం లేదు. అప్పుడు చూశాను టీవీలో ఈ ఆర్థవేద అని పనిచేసింది. ఇప్పుడు అన్ని నొప్పులు సర్దుకున్నాయి, బానే ఉంది. ఆర్థవేద తెప్పించా. తెచ్చిన తర్వాత చాలా ప్రభావం కనబడింది శరీరం మీద. మీరు కూడా తెచ్చుకోండి. అవును, ఇది పని చేస్తుంది, తప్పకుండా తెచ్చుకోండి.
ఇంతకుముందు 35 ఏళ్లు దాటిన మగాళ్లకు ఆడాళ్లకు మాత్రమే మోకాళ్ల నొప్పులు వచ్చేవి. కానీ ఇప్పుడు అలా కాదు. చిన్నపిల్లల దగ్గర నుంచి ఈ నొప్పి రావడం మొదలైంది. అందుకు కారణం ఏంటంటే పిల్లలు మీరు చూసే ఉంటారు, వాళ్ల బరువు కన్నా ఎక్కువ బరువు బుక్స్ వారి భుజాన మోసుకెళ్తుంటారు. అక్కడి నుంచే ఇది మొదలవుతుంది. అదేవిధంగా మహిళలు ప్రతిరోజు రేయింబవళ్ళు వంగి లేచి వంగి లేచి ఇంటి పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా మన ఊరి రోడ్ల గురించి కూడా మీకు బాగా తెలుసు. మీరు బస్సులో ఎటు వెళ్ళినా కుదుపులు అస్సలు తప్పవు. అలాంటి కుదుపుల్లో మనకు తెలియకుండానే అన్ని నొప్పులు వచ్చేస్తుంటాయి. ఏ కారణాల వల్ల మనకు నొప్పి వస్తుందనడానికి ఎన్నో కారణాలు మనం చెప్పుకోవచ్చు. కానీ అన్ని నొప్పులకి ఒకే ఒక్క పరిష్కారం, అదే ఈ ఆర్థోవేద ఆయిల్ మాత్రమే. 100% సహజ సిద్ధమైన ఆయుర్వేద మూలికలతో తయారయ్యింది. 100% ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ప్రభుత్వం నుంచి నాణ్యతా ప్రమాణాల సర్టిఫికెట్ని అందుకుంది. ఇప్పుడే మీరు ఆర్డర్ చేశారంటే మన ఆయుర్వేద బాక్స్ మీ ఇంటికే వస్తుంది. ఇందులో 5 ఆర్థోవేద ఆయిల్ బాటిల్స్ ఉంటాయి, ఒక స్ప్రే ఉంటుంది. ఇప్పుడే ఆర్థోవేద ఆయిల్ని ఆర్డర్ చేయడానికి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు కాల్ చేయండి.